సివి గారికి కి సజ్జనారాన్ ఆయన ఒక సవాల్ చేశారు ఐపీఎస్ అలాంటి వాళ్ళకే ఒక సవాల్ చేసినప్పుడు వాళ్ళు ఊరుకుంటారు ఐపీఎస్ ఖవర్ ఏంటంటే చూపించరా ఇప్పుడు అదే జరిగింది బొమ్మ పడేదానికి చేశారు దీని గురించారు విచారిస్తే సుమారుగా ఇరవై ఆరు వేల సినిమాలు అతని వెబ్సైట్ లో అప్పుడు అవైలబుల్ ఇరవై ఆరు వేలు ఇవి కాకుండా దాదాపు యాభై లక్షలకి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి ఈ వివరాల్ని పడుకోవచ్చు ఈ డాడీ అమ్ము అమ్మ పెట్టేస్తే మీ అకౌంట్ డబ్బులు మీకు సంబంధించిన పూర్తిగా చర్యలు వెళ్ళిపోతే దానికి ప్రసిద్ధి ఏర్పడుతుంది యాభై లక్షల సంబంధించినటువంటి సమాచారం వాళ్ళకి సంబంధించిన డేటా మొత్తం అతని దగ్గర ఉందని చెప్పి తెలిసాడు ఎందుకే ఎలా దొరికాడు ఇప్పుడు పోలీసులు ఆపరేషన్ చేశారా అంటే ఖచ్చితంగా పోలీసు ఆపరేషన్ జరిగి ఉంటుంది గత కొంతకాలంగా ఆయనకి ఆయన భార్యకి మధ్యలో విడాక దృష్టి నడుస్తుంది ఫైనల్ గా ఆయన కోర్టుకు రావాల్సి వచ్చింది కోర్టుకి హాజరు వచ్చినప్పుడు కుక్కటిపల్లిలో పోలీస్ ఇమీడియట్ గా ఐడెంటిఫై చేసి పోలీసులు సమాచారం ఆల్రెడీ ఉంది కాబట్టి వాళ్ళు పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు ఇక్కడే చిన్న ట్విస్ట్ ఉంది ఎందుకంటే ఇతను ఇమీడియట్ రఘుకుమార్ రావడం ఆయన సతీమణి తెలుసు కాబట్టి ఆయన సతీమణి పోలీసులకి సమాచారం ఇచ్చింది పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు కానీ పోలీసులు సజ్జనాథ్ గారు ఈ ఇతన్ని అరెస్ట్ చేసిన ప్రెస్ మీట్ పెట్టారు ఆ ప్రశ్నలో ఎవరు మాకు సమాచారం ఇవ్వలేదు మేమే అరెస్ట్ చేసే మాత చేశారా లేదంటే రవికుమార్ అరెస్ట్ చేశారా అనేది మాత్రం కొంత అస్పష్టంగా అల్టిమేట్ గా ఏంటంటే ఐపమ్మ రవికుమార్ గత కొన్ని సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీని ఊహిస్తున్నాడు వడిపిస్తున్నాడు ఎందుకంటే పైరసీ సినిమా రిలీజ్ కాకుండా ఈయన రాయభవన్ లో వచ్చేస్తుంది సినిమా తెలిసి కాకుండా కొన్ని ఎందుకంటే వాళ్ళు ప్రింటింగ్ ఇస్తారు ప్రింటింగ్ ఇచ్చినప్పుడే ల్యాబ్ కూడా తర్వాత కొన్ని థియేటర్ మరికొంత్లాట్ఫామ్ డౌన్లోడ్ చేసుకుని వెళ్ళి చేసి మొత్తం సినిమా ఇండస్ట్రీకి వాళ్ళు ఎంతో కష్టపడి సినిమాలు తీస్తారు కొన్ని వేల మంది కార్మికులు ఉంటారు వాళ్ళందరి యొక్క కష్టం ఆరోగ్యం ఆయన ఆయన టెక్నాలజీ చేస్తారు సరే టెక్నాలజీ పరంగా రైతు బాబు ఎక్స్పర్ట్ అయ్యారు అతను హ్యాకర్ అంటావా లేదంటే టెక్నాలజీ దొరుకుతుంది అంటావా ఏమన్నా అర్థం కాకపోతే హ్యాకర్స్ గురించి డిపెండ్ ఉంది ఇప్పుడు హ్యాకర్స్ కనుక కట్టిన ఇతను హ్యాక్ చేయడం ఎలా అని తెలిసి అసలు హ్యాక్ ఎలా చేయకూడదు తెలుసు ఆటోమేటిక్ గా ఎందుకంటే హ్యాక్ చేయడం ఎలా తెలుసు కాబట్టి చేయకుండా ఎలా చేయాలో కూడా అతను తెలుసు ಇತರು ಮಹಾರಾಷ್ಟ್ರ ಮಹಾರಾಷ್ಟ್ರ ಐಡಿ ಕಾರ್ಡ್ ಅನುಕೂಲ ಐಡಿ ಕಾರ್ಡ್ ಮಹಾರಾಷ್ಟ್ರ ಈ ಮಧ್ಯ ಲಂಡನ್ ಅದೇ

ఆయన ఇక్కడికి వచ్చాడు సో కాబట్టి పోలీసులు వాళ్ళ డిగా పెడితే వాళ్ళ కన్సల్ట్రేషన్ చేస్తే వాళ్ళ లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే ఆ లక్ష్యాన్ని ఖచ్చితంగా చేస్తారు అందులో ఒక స్కిచ్ వేస్తే నిందితుడి కానీ నీరస్తుని కానీ ఖైదీలు కానీ ఇప్పుడు అదే జరిగింది ఇతను పట్టుకున్న తర్వాత సినిమా ఇండస్ట్రీలో టాలీవుడ్ లో పాపులర్ హీరోలు సినిమా ఇండస్ట్రీలో పెద్దలు ఆరోపణలు కానీ ఏంటంటే కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించిన

మరి వాళ్ళ వాళ్ళ మీద కూడా జిల్లా పెట్టిన పోలీసులు వాళ్ళు కూడా పట్టుకోవచ్చు అంటే ఇతను సవాల్ చేశారు పోలీసు అందుకే ఇతను పట్టుకున్నారు ఐభవం మీద ఆ మధ్య కాన్సన్ట్రేషన్ చేస్తుంది ఇతను బొప్పం టీవీ అని ఆ బొప్పం టీవీలో మొత్తం అలాగే వెబ్సైట్ వెబ్సైట్ లో క్రియేట్ చేసి కొనసాగిస్తూ ఉంటుంది సో కాబట్టి ఇతను చేసేటువంటి అసలు ఎవరు పట్టుకోలేరు అని చెప్పి ఛాలెంజ్ చేశారు ఒక ప్రశ్న క్రియేట్ చేశారు